హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మీ దగ్గర ఓల్డ్ శారీస్ ఏమైనా ఉంటే వాటిని పక్కన పెట్టేయకుండా మీ పిల్లలకి ఇలా డిజైన్ చేసుకోండి. చాలా ఈజీ అండి. ఇది వచ్చేసి దగ్గర దగ్గర ట్వంటీ ఇయర్స్ బ్యాక్ శారీ అండి. వాళ్ళ మదర్ పక్కన పెట్టారంట. వాళ్ళ డాటర్ వచ్చేసి శారీ తెచ్చి ఇది డిజైన్ చేయడం, మంచిగా డిజైన్ చేయడం వస్తుందా అంటే నేను ఒక పిక్ చూపిస్తాను, ఆ పిక్ ప్రకారం మీరు ఇది డిజైన్ చేయగలరా అన్నారండి. ఓకే మా చేసిస్తానన్నాను. ఆవిడ పిక్ షేర్ చేసి మెజర్మెంట్ ఇచ్చి వెళ్ళారు. ఇది ఇప్పుడు ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేయాలనేది మనం చూద్దాం. దీనికోసం వచ్చేసి నేను నాలుగు మీటర్లు క్రేప్ తీసుకున్నాను. సారీ అండి, నాలుగు మీటర్లు క్రేప్ తీసుకున్నాను. వన్ మీటర్ వచ్చేసి కాటన్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చేసి నాకు మెజర్మెంట్ ఇచ్చి వెళ్ళారు. ఫ్రాక్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఎయిట్, నడుము వచ్చేసి థర్టీ ఫైవ్. అలానే హ్యాండ్ లెంత్ వచ్చేసి ఇది ఫుల్ లెంత్ కుట్టమన్నారండి, ట్వంటీ త్రీ ఉంది దీని మెజర్మెంట్లు. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి సెవెన్ అన్నారు, బ్యాక్ నెక్ ఎయిట్ అన్నారు. దీని ప్రకారం మనము ఇది ఎలా డిజైన్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మెజర్మెంట్లు కనిపించలేదనేసి నేను చూస్తున్నాను. షోల్డర్ వచ్చేసి పదహారు ఇంచులు ఉందండి. సారీ అండి, ఫ్రంట్ నెక్ వచ్చేసి సెవెన్, బ్యాక్ నెక్ వచ్చేసి టూ ఇంచెస్, అంటే హై నెక్ అండి. బ్యాక్లో టూ ఇంచెస్ మాత్రమే నెక్ పెట్టమన్నారు. ఇప్పుడు ఈ మెజర్మెంట్ ప్రకారం మనం ఈ ఫ్రాక్ అనేది కట్ చేద్దాం. ఇది ఫుల్ లెంత్ ఫ్రాక్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ఉంది కదా, దీంట్లో వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ మనము యోక్ పార్ట్ కోసం యూజ్ చేసుకున్నాం. అంటే ఫిఫ్టీ ఫైవ్లోంచి ఫోర్టీన్ ఇంచెస్ తీసేసామంటే మనకు దానికి వన్ ఇంచ్ ఖర్చు కూడా యాడ్ చేసుకోవాలి కదా, అంటే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ తీసేస్తే మనకి కింది పార్ట్ వచ్చేసి బాటమ్ పార్ట్ వచ్చేసి ఫార్టీ ఉంటుంది కదా. ఇప్పుడు దీని ప్రకారంగా మనము ఈ శారీలో నుంచి మనం ఫ్రాక్ ఎలా రెడీ చేసుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి ఫుల్ శారీ ఇచ్చారండి. ఇందులో మనము వాళ్ళకి బాడీకి హ్యాండ్స్కు తీసేసుకొని మిగిలినదంతా మనం ఎంత వస్తే అంత ఫ్రిల్ పెట్టేయమన్నారు. ఇప్పుడు దీనికోసం వచ్చేసి నేను మెజర్ చేసుకుంటున్నానండి. హ్యాండ్కి బాడీకి పోంగ ఎంత ఉంటే దాన్ని ఫ్రాక్ కింద కుర్చీలకు వాడుకున్నామన్నట్టు చూస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఒక ఫోర్ మీటర్ వరకు తీసేసుకున్నానండి కింద ఫ్రాక్ కోసము. ఇలా టేప్ తోటి వన్ అండ్ హాఫ్ వస్తుంది కదా, మరొక వన్ అండ్ హాఫ్ అనేది ఇక్కడ తీసుకున్నాను, అంటే త్రీ ఇంచెస్. తర్వాత ఒక వన్ ఇంచ్ తీసుకున్నాను. మొత్తం వచ్చేసి ఫోర్ ఇంచెస్ నేను బాటమ్ పార్ట్కు తీసుకున్నాను. మిగిలిన దాంట్లో నాకు టాపు పైన యోక్ పార్ట్ అలానే ఫుల్ హ్యాండ్స్ వస్తాయో రాలేదో కూడా చూసుకొని దీన్ని అనేది కట్ చేసుకుంటాను. ఇక్కడికి ఫోర్ మీటర్ అనేది మెజర్ చేశాను. ఇలా ఫోర్ మీటర్ మెజర్ చేశాను. ఇది వచ్చేసి నాకు ఫోర్ మీటర్ పట్టలేదండి, చిన్న ఫ్రిల్ కావడం వల్ల ఒక ఒక పావు మీటర్ క్లాత్ అనేది వేస్ట్ అయిపోయింది. చూసుకొని తీసుకోవాలి, చూసుకోవడానికి వీలు ఉండదండి, మనకు ఫ్రిల్ ఎంత పడుతుందో తెలియదు. ఇక్కడైతే చిన్న మరకబడ్డది, చెప్పాను అమ్మాయికంటే ఇది వాష్ చేస్తే వెళ్తుందిలే అంటే అన్నారు.
ఆ మీ అదేనండి, ఆ మరకలోపే మనకి కటింగ్ అయిపోయింటే బాగుండేది. కానీ నేను ఫోర్ మీటర్ తీసుకోవడం వల్ల మరక అనేది పడ్డది. అది వాష్ చేస్తే వెళ్ళిపోతుందంటలేండి చెప్పారు కస్టమర్. అడిగాను నేను, ఇలా మరక ఉంది కదమ్మా అంటే చాలా రోజుల నుంచి పక్కన పెట్టాను చూడలేదా అంటే అది వాష్ చేస్తే వెళ్ళిపోతుంది అన్నది. ఇప్పుడు నేను మొత్తము ఫోర్ మీటర్ అనేది తీసుకున్నానండి. ఈ ఫోర్ మీటర్లో మళ్ళీ ఒక మిడిల్ కటింగ్ అనేది చేసుకుంటాను. అంటే back the back, front the front అనేది మనము కుచ్చి పెట్టుకోవాలి కదా. ఇందులో నుంచి నేను సగంకి ఫోల్డ్ చేసుకొని ఫ్రంట్కు two metre back two metre వచ్చేలాగా కట్ చేసుకుంటాను. ఇది మొత్తంగా మనము ఫోల్డింగ్ చేసేసుకొని ఇది మనకి కింది పార్ట్ వచ్చేసి మనకి పద్నా సారీ అండి నలభై ఇంచులు రావాలి కదా, దానికోసం ఇలా ఫోల్డింగ్ పెట్టాను. ఇలా నాలుగు లేయర్లు ఫోల్డింగ్ పెట్టిన తర్వాత ఇది ఎంత ఎక్స్ట్రా ఉందో దాన్ని కట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ రెండు విడదీస్తున్నాను, అంటే టూ టూ మీటర్ అనేది ఇలా కట్ చేస్తున్నాను. ఇలా ఇది వచ్చేసి కింద ఫాల్ ఉంది కదా మనకి, ఫాల్ వచ్చింది వచ్చేసి ఫ్రంట్కి వచ్చేలాగా స్టిచ్ చేశానండి. ఫాల్ లేనిది బ్యాక్ పెట్టాను. ఇలా టోటల్గా దీన్ని ఇలా మొత్తం నాలుగు లేయర్ల మీద ఫోల్డింగ్ పెట్టేసుకొని మనము ఇది ఎంత లెంత్ ఉందంటే మనకి నలభై ఇంచులు లెంత్ కావాలి కదా, దానికంటే ఎంత ఎక్స్ట్రా ఉందో దాన్ని ఇక్కడ కట్ చేసేసుకున్నాం. ఎక్స్ట్రా ఉన్నది మొత్తాన్ని కట్ చేసాం. అంటే ఒక టూ త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండొచ్చండి. దాన్ని మెజర్ చేసుకొని కట్ చేసేసుకుంటే మనకు సరిపోతుంది. ఇలా కింద నుంచి మనకి నలభై ఇంచులు వచ్చేలాగా మెజర్మెంట్ తీసుకోవాలి. ఇలా ఈ యొక్క పార్ట్కు మనము పదిహేను ఇంచులు తీసుకున్నాం కదంటే ఇది దగ్గర దగ్గర ఫోర్ ఇంచెస్ వరకు ఎక్స్ట్రా ఉందండి. దీన్ని మొత్తాన్ని కట్ చేసుకుంటాను. ఫోర్ మీటర్ వరకు పెట్టేసుకొని మిగిలినదంతా కట్ చేసుకున్నాను. అదైతే వీడియో క్లిప్ వెళ్ళిపోయిందండి. ఒక పీస్ కట్ చేశాను, అదే క్లిప్ వెళ్ళిపోయింది. రెండో పీస్ని కూడా అలానే మెజర్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇలా నలభై ఇంచులు ఉంటే ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకున్నాను అండి. నలభై ఒక్క ఇంచు ఉండేలాగా చూసుకొని మిగిలిన ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని ఇలా కట్ చేస్తున్నాను. మన కింద బార్డర్ ఉంది, బార్డర్ లేదంటే కింద ఫోల్డింగ్ పెట్టుకున్నా కానీ ఇది మనకి క్లా ఫ్రాక్ అనేది బరువుగా మంచిగా ఉంటుంది. కానీ కింద మనకు బార్డర్ ఉండడం వల్ల ఫోల్డింగ్ పెట్టడానికి ఛాన్స్ లేదు కాబట్టి పైన దీన్ని కట్ చేసేసాను. ఇది స్టిచ్చింగ్ చేయడం చూపించలేకపోయానండి షాప్లో, కాబట్టి స్టిచ్చింగ్ చేసింది ఎలా చేశాను అనేది మీకు క్లియర్గా చెప్తూ వీడియో తీశాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేశారంటే నేను స్టిచ్చింగ్ చేయలేదు కదా, చిన్న చిన్న క్లిప్ అనేది యాడ్ చేశాను, మీరు క్లియర్గా చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ను కూడా మెజర్ చేస్తున్నా అండి. ఫార్టీ టూ ఉంది, అంటే నలభై రెండు ఇంచులు ఉంది. మనకు వచ్చేసి ఫ్రాక్ నలభై ఇంచులు తీసుకున్నామంటే ఇది ముప్పై తొమ్మిది, అంటే ఒక రెండు ఇంచులు పైకి తీసుకుంటే బెటర్గా ఉంటుంది కాబట్టి ఆ త్రీ ఇంచెస్ అనేది కింద ఫోల్డింగ్ పెట్టేసుకుంటాను. దాన్ని ఏం కట్ చేయలేదు, కింద ఫోల్డింగ్ పెట్టేద్దాం అన్నట్లు వదిలేసాను.
ఇది వచ్చేసి కాటన్ లైనింగ్ అండి. నేను బాడీకి కాటను అలానే క్రేప్ రెండు యూజ్ చేశాను. కింద మాత్రం ఓన్లీ క్రేప్ లైనింగ్ వేశాను. పైన వచ్చేసి మనకి ఈ సమ్మర్లో వేసుకోలేము కదా, సమ్మర్ అనే కాదు ఏ సీజన్లో అయినా కానీ మనము క్రేప్ క్లాత్ అంటే మనకి స్వెట్ వస్తే ఇబ్బందిగా ఉంటుంది కదా, దానికోసం కాటన్ కూడా వేశాను. ఇది వచ్చేసి ఫ్రాక్ లెంత్ పద్నాలుగు ఇంచులు, దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు, చెస్ట్ లూజ్ ముందు చూస్తున్నానండి ఎంత అయితే సరిపోతుందో. చెస్ట్ లూజ్ని బట్టి ఫోల్డింగ్ చేసుకుంటే మనకి క్లాత్ వేస్ట్ కాకుండా ఉంటుంది కదా, దానికోసం ఫస్ట్ చెస్ట్ లూజ్ని బట్టి ఫోల్డింగ్ పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత ఈ కింద వచ్చేసి ఎగుడు దిగుడు ఉన్న క్లాత్ని సరి చేశాను. ఇది వచ్చేసి మనకు బ్యాక్ ఫ్రంట్ రెండు రావడం కోసము ఇలా నాలుగు లేయర్లో ఫోల్డింగ్ ఉంది కదా, ఆల్రెడీ డబల్లో ఉంటుంది, దాన్ని అడ్డంగా మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్, మనకు షోల్డర్ వచ్చేసి పదహారు ఇంచులు ఉందండి. అందులో సగం ఎనిమిది ఇంచులు ఇక్కడ పెట్టాను. తర్వాత వచ్చేసి కింద మనము షోల్డర్ ఎంత పెట్టామో అంత పెట్టుకోవచ్చు, లేదంటే ఒక హాఫ్ ఇంచు తగ్గించుకొని అయినా వేయచ్చు. నేను షోల్డర్ ఎంత ఉంటే అంత పెట్టేశానండి. ఎనిమిది ఇంచులు పెట్టి మిడిల్లో నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇవి రెండు పైన కింద ఎనిమిది ఇంచులు వచ్చిందో రాలేదో ఒకసారి చూస్తున్నాను. రెండు సమానంగా ఉండాలి, మనం పైన షోల్డర్ పైన ఎంత పెడితే కింద కూడా అంతే. ఇది మనకు హై నెక్ కాబట్టి చంకల్లో ముడతలు వచ్చేస్తాయి కదా, దానికోసం ఒక ముప్పావు ఇంచు వరకు ఇలా లోపలికి మార్కింగ్ ఇచ్చాను. అంటే చంక మార్కింగ్ స్ట్రైట్గా లేకుండా ఇలా లోపలికి ఇచ్చామనుకోండి మనకి ఇక్కడ ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. చెస్ట్ లూజ్ పెట్టాను, దానికి ఒక వన్ అండ్ హాఫ్ అనేది ఖర్చు ఇచ్చానండి. ఈ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇచ్చేసుకొని ఇలా మనం చంక రౌండింగ్ కోసం మార్కింగ్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత మనకి చంక రౌండింగ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు ఉంది. మనకి ఇక్కడ హాఫ్ ఇంచు వెళ్తుంది కదా షోల్డర్ జాయింటింగ్కు, దాన్ని వదిలేసి మెజర్ చేసుకుంటే మనకి ఎనిమిది ఇంచులు వచ్చింది ఇక్కడ. తర్వాత ఇది హై నెక్ కాబట్టి నెక్ వెడల్పు వచ్చేసి నాలుగు ఇంచులు పెట్టానండి. బ్యాక్లో నెక్ ఉండదు కదా మనకి, దానికోసం ఎక్స్ట్రా పెట్టాను. ఇక్కడ మనము హై నెక్ కాబట్టి షోల్డర్ డౌన్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చాను. ఇలా హాఫ్ ఇంచ్ వదిలేసి మనం మెజర్ చేసుకుంటే మనకి ఎనిమిదిన్నర అనేది రావాలి ఇక్కడ. సారీ అండి, నాకు రాలేదు, ఇది హై నెక్ కాబట్టి మనం ఉన్న చెస్ట్ లూజ్ ఎంత ఉంటే అంత వేసామంటే మనకి ఇక్కడ రాదండి. ఒక హాఫ్ ఇంచు లేదా ముప్పావు ఇంచు వరకు పెంచుకోవాలి. మనకు బ్యాక్లో నెక్ ఉండదు కదా, దానికోసం వచ్చేసి హై నెక్ ఏది కట్ చేసినా మీరు చెస్ట్ లూజ్ అనేది పెంచుకోండి. ఒక హాఫ్ ఇంచు లేదా ముప్పావు ఇంచు పర్సన్ని బట్టి. ఈవిడకి వచ్చేసి నేను ముప్పావు ఇంచు వరకు పెంచానండి. ఇలా పెంచిన తర్వాత నడుము లూజ్ పెట్టేసుకున్నాను కింద.
నడుము లూజ్ పెట్టుకొని దానికి అలానే మనం బ్యాక్లో డాట్ వేస్తాం కదా, బ్యాక్ ఫ్రంట్ డాట్, ఆ డాట్ కోసం వచ్చేసి ఎక్స్ట్రా తీసుకున్నాను. నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు ఉంది, అంటే మనకి తొమ్మిది ఇంచులు వస్తుంది కదా. తర్వాత ఒక వన్ ఇంచ్ అనేది ఖర్చు కోసము, వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేసి మనము సారీ అండి వన్ ఇంచు మనం డాట్ వేస్తాం కదా, డాట్ కోసము ఒకటిన్నర ఇంచులు అనేది ఖర్చు కోసం తీసుకున్నాను. అంటే ఎక్స్ట్రా స్టిచ్ చేసేసుకుంటాం కదా దానికోసం. ఇప్పుడు వచ్చేసి ఈ బాడీని మనం మొత్తము ఇలా వేసిన తర్వాత ఇక్కడ నడుము సైడ్ వచ్చేసి ఒక వన్ ఇంచ్ వరకు పైకి కరువు తీసుకోండి. అలా తీస్తేనే మీరు ఫ్రాక్ వేసుకున్నప్పుడు ఒంటికి అద్దినట్లుగా ఉంటుంది. ఇది వచ్చేసి కెమెరా కరెక్ట్ పెట్టలేనండి, కింది పార్ట్లో కనిపిస్తలేదు. ఇలా ఇక్కడ కరువు తీసాను కదా, కింద నడుము దగ్గర వచ్చేసి ఒక వన్ ఇంచ్ వరకు దీన్ని ఇలా మనం ఎలా మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ వెంట కటింగ్ ఇస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ మనం డౌన్ తీసుకోవాలి కదా, హై నెక్ ఏదైనా సరే మనము షోల్డర్ సైడ్ అనేది డౌన్ తీసుకోవాలి. ఆ డౌన్ మార్కింగ్ ఇచ్చాను. తర్వాత వచ్చేసి ఇందులో మనము ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం. ఫ్రంట్ పార్ట్ కోసం వచ్చేసి నెక్ డీపు మనకి ఏడించులు చెప్పారండి. ఇలా ఏడించులు డీపు, నాలుగించుల వెడల్పు పెట్టాము. ఇక్కడ నాలుగించులు పెట్టేసుకున్నాను. ఇక్కడ నుంచి మనము ఇది వి షేప్ ఇచ్చారండి, ఆవిడ పిక్ అనేది షేర్ చేశారు. అది ఎలా ఉంటే అలా కుట్టమన్నారు. అంటే వి షేప్, ఇలా వి షేప్ తీసుకున్నామంటే మనకి అంత మంచిగా రాదండి. దీన్ని లైట్గా మళ్ళీ మనము ఫస్ట్ ఇలా ఇచ్చుకున్న తర్వాత లైట్గా మనము షేప్ ఇచ్చుకోవాలి, లేదంటే కనుక స్ట్రైట్గా ఉండిందంటే మనకు అంత నీట్గా రాదు. ఇప్పుడు వచ్చేసి నేను కట్ చేశాను కదా, స్టిచ్ చేసేటప్పుడు మళ్ళీ కొంచెము షేప్ అనేది మార్చుకున్నాను అండి. ఇలా స్ట్రైట్గా వేసామంటే మనకి నెక్ ఇరుగ్గా అయిపోయినట్లు ఉంటుంది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తున్నాను. ఈ లోతు అయితే కంపల్సరీ ఎక్కువే తీసుకోవాలండి, ఎందుకంటే హై నెక్ అంటే మనకు షోల్డర్ పెద్దగా ఉంటుంది కదా, చంకల్లో ఎక్కువగా ముడతలు వస్తుంది. ముప్పై ఇంచు వరకు లోతు తీసుకోండి. ఇలా ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఇక్కడ చంక డౌన్, ఈ డౌన్ వచ్చేసి హాఫ్ ఇంచ్ వరకు డౌన్ ఇస్తున్నాను. అంటే నెక్ సైడ్ సేమ్ ఉంటుంది, హై నెక్కి చంక సైడ్ వచ్చేసి షోల్డర్ పైన ఎత్తినట్లు ఉండకుండా మనము ఒక హాఫ్ ఇంచ్ వరకు డౌన్ తీసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్టు. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్ కూడా కట్ చేసుకున్నాం. ఇలా నీట్గా పరుచుకొని బ్యాక్ నెక్ వచ్చేసి విడత వచ్చేసి మనకు నాలుగు ఇంచులు పెట్టాము కదా ఫ్రంట్లో, బ్యాక్లో కూడా ఇదే నాలుగు ఇంచులు, అలానే డౌన్ వచ్చేసి రెండు ఇంచులు. ఇలా నెక్ వెడల్పు నాలుగు ఇంచులు, నెక్ డీప్ వచ్చేసి రెండు ఇంచులు వచ్చేలాగా ఇలా బ్యాక్ నెక్ని కట్ చేసుకున్నాం. దీనికి కూడా ఇక్కడ షోల్డర్ డౌన్ అనేది ఇచ్చుకున్నాం. ఇలా హాఫ్ ఇంచ్ వరకు షోల్డర్ డౌన్ ఇచ్చాను.
ఇప్పుడు వచ్చేసి దీన్ని మనం కట్ చేసుకున్నాం. ఇప్పుడు దీనికి మెయిన్ పీస్కి వచ్చేసి నేను క్రేప్ లైనింగ్ అటాచ్ చేస్తానండి. దానిపైన వచ్చేసి నేను ఈ లైనింగ్ అంటే మన బాడీకి ఎటు సైడ్ వస్తుందో మనం వేసుకున్నప్పుడు అక్కడ కాటన్ ఉండేలాగా ఈ మెయిన్ పీస్కి వచ్చేసి క్రేప్ ఉండేలాగా స్టిచ్ చేశాను. ఇక్కడ మనము బాడీ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం. ఇక్కడ బ్యాక్ పార్ట్ తీస్తున్నాను. ఆ కింది సైడ్లో ఫ్రంట్ అంటే మన క్లాత్ వేస్ట్ కాకుండా ఇక్కడ ఒక ఫోల్డింగ్లోనే బ్యాక్ ఫ్రంట్ రెండు వచ్చేలాగా కట్ చేశాను. ఈ కెమెరా అనేది నేను ఎదురుగా పెట్టాల్సిందండి. అక్కడ మనకి వర్షం వస్తుంది, చిన్న చినుకులు పడుతున్నాయి అనేసి నేను ఇటు సైడ్ పెట్టాను. కటింగ్ చేసేటప్పుడు నా చేయి అనేది అడ్డుగా వస్తుంది. షాప్కి బయట సైడ్లో పెడితే మనకి క్లియర్గా వస్తుందండి. అక్కడ చిన్న వర్షం పడుతుంది అనేసి నేను షాప్ లోపలనే పెట్టాను. ఇది ఇరుగ్గా ఉండడం వల్ల నా చేయి అనేది అడ్డం వస్తుంది ట్రైప్యాడ్కి. పై పార్ట్లో మనము బ్యాక్ తీసాం కదా, కింద అంటే అదే ఫోల్డింగ్లోనే ఫ్రంట్ బ్యాక్ రెండు అనేది కట్ చేసుకుంటున్నాను. ఇలా బ్యాక్ ఫ్రంట్ కట్ చేసాం కదా, ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కట్ చేద్దాం. అలానే దీని దీని సైజుకి క్రేప్ కట్ చేసుకుంటానని చెప్తున్నానండి. ఈ బార్డర్ వచ్చేసి మనకి యూజ్ అవుతుందండి ఫ్రంట్ పార్ట్కు. దానికోసమే నేను దీన్ని కింది నుంచి కట్ చేస్తున్నాను. అంటే మనం ఎక్కడ పడితే అక్కడ కట్ చేస్తే వేస్ట్ అయిపోతుంది కదా. ఇక్కడ వచ్చేసి ఇది పళ్ళు పార్ట్ అండి. ఫుల్ హ్యాండ్స్ పెట్టమన్నారంటే మనకి ఇరవై రెండు ఇరవై మూడు ఇంచులు వచ్చేలాగా ఫుల్ హ్యాండ్ పెట్ చుడి పెట్టమన్నారండి. మామూలుగా అయితే చుడి పెట్టానంటే ఇది కింద వర్క్ వచ్చింది కదా, వేస్ట్ అయిపోతుందమ్మా, మామూలుగా పెట్టేస్తానులే చుడి లేకుండా అన్నాను. చుడి పెట్టామంటే అదంతా ఇలా కిందికి పడిందంటే ఈ వర్క్ అనేది కనిపించదండి ఆ చుడిలో, కాబట్టి స్ట్రైట్గానే పెట్టేస్తానని చెప్పాను. ఇలా దీన్ని వచ్చేసి ఆల్రెడీ రెండు ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, మరొక ఫోల్డింగ్ అంటే మనకు రెండు హ్యాండ్స్ కట్ కావాలంటే నాలుగు లేయర్లు ఉండాలి కదా, ఇలా నాలుగు లేయర్లు సమానంగా ఉండేలాగా ఇలా క్లాత్ అనేది వేసుకున్నాను. ఇది వచ్చేసి ఇక్కడ కింద వచ్చింది కదండి నా చేయి దగ్గర బార్డరు, అది వచ్చేసి మనకి వీనెక్కి డిజైన్ ఏమన్నారండి ఆ బార్డర్ తోటి. కానీ అది కట్ చేస్తే నాకు హ్యాండ్స్ అనేది ఇక్కడ లెంత్ సరిపోతలేదు. దానికోసం వచ్చేసి వేరే దాంతో పైన శారీలో మిగిలింది కదా బార్డర్, ఆ బార్డర్ తోటి డిజైన్ చేద్దాంలే అన్నట్లు ఆవిడకేం చెప్పలేదు. ఆవిడ ఊరికే చెప్పెళ్ళారు, ఓకే అన్నాను. కానీ తర్వాత నేనే దాన్ని మార్చుకున్నానండి క్లాత్ సరిపోక. ఇలా ఇక్కడ వచ్చేసి మనం హ్యాండ్ లూజ్ పెట్టుకున్నాము.
ఇలా ఉంది కదా, ఈ మెజర్మెంట్ ప్రకారం హ్యాండ్ లెంత్ హ్యాండ్ లూజ్ అనేది మెజర్ చేసుకున్నాం. ఇలా హ్యాండ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పెట్టానండి, చుడి రావాలన్నట్లు ఆవిడ చెప్పి వెళ్ళారు కదా. తర్వాత వచ్చేసి ఒక టూ ఇంచెస్ అనేది తగ్గించుకున్నాను, ఎందుకంటే మనకి ఈ బార్డర్ అనేది చుడి పెట్టేసరికి అంత లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి తగ్గించి పెట్టాను. అంటే ట్వంటీ త్రీ మాత్రమే పెట్టాను. కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి నాలుగు ఇంచులు, ఈ మిడిల్ వచ్చేసి ఐదు ఇంచులు, ఆ తర్వాత ఐదున్నర ఇంచులు అండి. ఇలా మనం కొలత తీసుకున్నాం కదా, ఆ కొలత ప్రకారంగా ఈ హ్యాండ్ అనేది మెజర్మెంట్ చేస్తూ మార్కింగ్ వేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఆరు ఇంచులు, ఆ ఎండింగ్లో వచ్చేసి మనకి ఏడు ఇంచుల దాకా వచ్చిందండి హ్యాండ్ లూజు. తర్వాత వచ్చేసి మనం హ్యాండ్ వచ్చేసి ఇరవై మూడు వేసాం కదా, ఇది దగ్గర దగ్గర నలభై ఇంచులు అంటే ముప్పై ముప్పై ఎనిమిది కదా. ముప్పై ఎనిమిది అంటే చెస్ట్లో నాలుగో భాగం, సారీ అండి చెస్ట్లో పదో భాగం వచ్చేసి మనకి మూడు పాయింట్ ఎనిమిది వస్తుంది. అంటే మూడు ముక్కల దాకా వస్తుంది. అంటే ఇరవై రెండు ఇటు సైడ్ పెట్టి అటు సైడ్ కూడా అదే ఇరవై రెండు పెట్టేసి ఆ మూడు ముక్కల వరకు చేయికి మనం చంక సైడ్ డౌన్ అనేది ఇచ్చుకున్నాను. అలా ఇచ్చిన తర్వాత వీటికి ఖర్చులు అనేది యాడ్ చేస్తున్నాను. మనం ఫస్ట్ ఒరిజినల్ మెజర్మెంట్ పెట్టాం కదా, దానికి వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా ఇలా మార్కింగ్ ఇచ్చాను. తర్వాత వచ్చేసి చంక లూజ్ అనేది చెక్ చేస్తున్నానండి. చంక లూజ్ వచ్చేసి మనకి ఎనిమిదిన్నర ఇంచులు ఉంది, దానికి ఖర్చు వన్ అండ్ హాఫ్ అంటే మొత్తము పది ఇంచులు వచ్చేలాగా ఇలా చంక రౌండింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత మనము ఇలా హ్యాండ్ షేప్ అనేది మార్కింగ్ చేసుకుని దాని వెంట కటింగ్ ఇస్తున్నాను. సేమ్ కస్టమర్ చెప్పినట్లే స్టిచ్ చేశాను, కానీ వాళ్ళకి బార్డర్ వెళ్తుందనేసి చుడి హ్యాండ్ కట్ చేశాను, చుడి హ్యాండ్స్ అనేది పెట్టలేదు. అలానే ఫ్రంట్లో పెద్ద బార్డర్ ఏమన్నారు, అది నాకు హ్యాండ్కి వెళ్ళిపోతుంది, క్లాత్ సరిపోదు అనేసి అక్కడ ఒక మార్చాను. చెప్పానండి వస్తే సేమ్ ఇలానే కుడతాను, లేదంటే చిన్న చిన్న మార్పులు అయితే జరగవచ్చు, మీరు పిక్ పెట్టినట్లు వస్తే కుడతా, లేదంటే చిన్న మార్పులు అవుతాయంటే ఓకే అంటే వీ నెక్ అయితే మార్చకండి, ఆ నెక్కే ఏ మోడల్ వస్తే ఆ మోడల్ పెట్టమన్నారు. సేమ్ ఆ అమ్మాయి చెప్పినట్లే పెట్టాను, కానీ పెద్ద బార్డర్ బదులు చిన్న బార్డర్ పెట్టేశాను. ఇలా హ్యాండ్స్ అనేది కట్ చేసాం కదా, కట్ చేసిన తర్వాత షోల్డర్ సెంటర్లో ఒక చిన్న కటింగ్ ఇచ్చుకున్నాను. ఇప్పుడు ఇది కటింగ్ పూర్తయిపోయిందండి. దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్, వీటికి లైనింగ్లు అనేది అటాచ్ చేసుకున్నాను. ఇది క్రేప్ లైనింగ్ అండి, దీన్ని కూడా సేమ్ సైజు కట్ చేసుకొని మనము అటాచ్ చేసుకున్నాం. మెయిన్ పీస్ ఉంది కదా, ఈ మెయిన్ పీస్ పైన మనం ఈ క్రేప్ లైనింగ్ అనేది వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత దీనిపైన కాటన్ అనేది వేసుకుంటాను. ఫస్ట్ దీన్ని మొత్తాన్ని అటాచ్ చేసుకుంటున్నాను.
ఇలా నేను క్రేపు కాటన్ ఎందుకు యూజ్ చేశానంటే దీనికి డైరెక్ట్ కాటన్ వాడామంటే కాటన్ కొన్ని రోజులకి కలర్ అనేది వెలిసిపోతుంది కదా, అప్పుడు మనకి బాటమ్ పార్ట్కి యోక్ యోక్ పార్ట్కి రెండింటికి తేడా వస్తుంది కదా, అందుకోసం వచ్చేసి రెండు లైనింగ్లు అనేది యూజ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటికి రెండింటికి లైనింగ్ అనేది అటాచ్ చేసుకున్నాం. తర్వాత వచ్చేసి ఇది బ్యాక్ ఫ్రంట్కు విడివిడిగా ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలండి. దీనికి లైనింగ్ అటాచ్ చేసుకుంటూ ఫ్రిల్ పెట్టుకోవాలి. చూసారు కదా, నేను ఇలా కాటన్ క్రేప్ లైనింగ్ దానికి అటాచ్ చేశాను. కాటన్ లైనింగ్ తోటి నెక్ అనేది రివర్స్ చేసి ఈ ఫ్రంట్లో డాట్స్ అనేది ఇలా పట్టాను. ఇలా మనం వన్ ఇంచు తీసుకున్నాం కదా, వన్ ఇంచు వెడల్పు, అలానే four inches four and half inches length blouse సైజుని బట్టి అండి, యోక్ పార్ట్ లెంత్ని బట్టి ఆ డాట్ అనేది వేసుకోండి. ఇది వచ్చేసి నేను లెంత్ ఎక్కువ ఉందనేసి శారీ కట్ చేశాను కదా, పైన ఈ బార్డర్ ఉండింది. ఈ బార్డర్ని అటు ఇటు ఫోల్డ్ చేసుకొని ఇలా డిజైన్ చేసుకున్నాను. ఈ చిన్న బార్డర్కి క్లాత్ అటు ఇటు ఫోల్డింగ్ పెట్టానండి. పెట్టిన తర్వాత ఇలా వి షేప్లో రెండు బార్డర్స్ ఇచ్చాను. ఆవిడ వచ్చేసి ఒకటే పెద్ద బార్డర్ చెప్పారు కానీ అది హ్యాండ్స్కి వెళ్ళిపోయింది, మనకి బార్డర్ మిగలలేదు. కాబట్టి ఈ చిన్న బార్డర్లోనే ఇలా రెండింటిని వేసాను. ఇలా అయినా అమ్మాయి ఓకే అంటే బాగుందన్నారు. ఆవిడ తీసుకెళ్ళేప్పుడు చెప్పాను, ఇలా రాలేదమ్మా ఇలా వేసానంటే, అయినా కానీ చాలా బాగుంది అంటే వర్క్ వేసినట్లు ఉంది ఇలా కుట్టింటే అన్నారు. ఇలా వి షేప్లో మనం ఒక సైడ్ ఇలా ఇచ్చాను, ఒక సైడ్ కింద యోక్ పార్ట్ ఎండింగ్ వరకు ఇచ్చాను. ఇలా ఇచ్చేసి దీన్ని ఇలా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత ఇది నడుముకు సరిపడా ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. ఈ బాటమ్ పార్ట్ని యోక్ పార్ట్కి కరెక్ట్గా వచ్చేలాగా ఫ్రిల్ పెట్టుకోవాలి. చూసారా, ఇలా కుట్టు వేసుకుంటే ఎంత లుక్ ఉందో మనకి. ఓల్డ్ శారీ అనే పేరే కానీ దీనికి వచ్చేసి నేను థౌజండ్ రూపీస్ వరకు ఛార్జ్ చేశానండి. అంటే లైనింగ్ మొత్తం ఫైవ్ మీటర్స్ పడ్డది నాకు. ఆ five metre lining stitching cost కలిపి నేను థౌజండ్ తీసుకున్నాను. తీసుకొని వీళ్ళకి ఇలా డిజైన్ చేశాను. మీ దగ్గర కూడా ఏమైనా ఓల్డ్ శారీస్ ఉంటే ఇలా డిజైన్ చేసుకోండి. మీకు థౌజండ్ రూపీస్లో ఇంత మంచి ఫ్రాక్ వచ్చిందంటే బెటరే కదండి. ఇది వచ్చేసి మెయిన్ పీస్ ఇలా యోక్ పార్ట్కు చిన్న చిన్న ఫ్రిల్స్, అంటే వీళ్ళు హాఫ్ ఇండు హాఫ్ ఇంచు లేదంటే ముప్పావు ఇంచు ఉండేలాగా ఫ్రిల్ పెట్టమని చెప్పారు. ఇలా మొత్తం దీనికి యోక్ పార్ట్కి ఈ క్లాత్ అనేది ఫ్రిల్ పెట్టేసుకున్నాం. ఇలా ఇది వచ్చేసి షాప్లో పెట్టాలని చూశానండి, నాకు వీలు కాలేదు, వర్షం పడడం వల్ల ఇంటికి వచ్చేసాను. తర్వాత ఇంట్లో స్టిచ్ చేశాను, మొత్తం లైనింగ్ వర్క్ అటాచ్ చేసి తర్వాత ఇది ఇంటికి వచ్చిన తర్వాత నైట్ ఇంట్లో స్టిచ్ చేశాను. చూసారా, ఇలా చిన్న చిన్న ఫ్రిల్ పెట్టేశాను. తర్వాత దానికి లైనింగ్ కూడా రెండు భాగాలుగా విడదీసుకొని బ్యాక్ the back front ఫ్రంట్కు ఇలా అటాచ్ చేశాను. ఫస్ట్ మెయిన్ పీస్ ఫ్రిల్ పెట్టిన తర్వాత తర్వాత వచ్చేసి లైనింగ్ ఫ్రిల్ పెట్టుకున్నాను. ఇలా బ్యాక్ ఫ్రంట్ రెండింటికి ఇలా ఫ్రిల్స్ పెట్టేసాం కదా. ఇలా పెట్టిన తర్వాత వీటికి షోల్డర్లు అనేది జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ మనము రెండు షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి.
ఇలా కుచ్చి పెట్టాము. తర్వాత వచ్చేసి షోల్డర్ జాయిన్ చేసాము. ఇది చిన్న ఫ్రిల్ కంటే వన్ ఇంచ్ ఫ్రిల్ ఏంటంటే బాగుండేదండి, కానీ అమ్మాయి అలా పిక్ పెట్టేసరికి అలా పెట్టాను. కొంచెం పెద్ద ఫ్రిల్ ఏంటంటే మనకి ఆ పావు ఇంచు క్లాత్ కూడా వేస్ట్ కాకుండా మొత్తం యూజ్ అయ్యేది. ఇలా రెండు షోల్డర్లు అటాచ్ చేసిన తర్వాత వీటికి వచ్చేసి హ్యాండ్స్ అనేది అటాచ్ చేస్తున్నాను. ఇలా హ్యాండ్కి లైనింగ్ పెట్టలేదండి. మనం ఎల్ ఎల్బో హ్యాండ్ వర్క్ అయితే లైనింగ్ పెడతాం, కానీ త్రీ ఫోర్త్ కానీ ఇలా ఫుల్ హ్యాండ్కి లైనింగ్ పెడితే అంత నీట్గా ఉండదు. ఇక్కడ వచ్చేసి ఇలా ఇటు సైడు కూడా ఇలా హ్యాండ్ రెండు సైడ్లు ఇలా హ్యాండ్ అనేది అటాచ్ చేసుకోండి. దీనికోసం వచ్చేసి లోతు తీసింటామండి. లోతు పార్ట్ వచ్చేసి ఫ్రంట్కి వచ్చేలాగా చూసుకొని అటాచ్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ని అటాచ్ చేసాం కదా. చేసిన తర్వాత వీటికి వచ్చేసి సైడ్ స్టిచ్చెస్ అనేది వేసుకున్నాం. దీన్ని అనేది ఇలా వేసేసుకొని మనం హ్యాండ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అనేది మనం తీసుకున్న మెజర్మెంట్ని బట్టి స్టిచ్చెస్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మనం ఒకటిన్నర ఇంచులు ఖర్చు పెట్టాం కదా, ఆ ఒకటిన్నర ఇంచులు ఖర్చు కవర్ చేస్తూ ఇక్కడ నడుం పార్ట్ వరకు వేసుకోవాలండి. ఈ నడుం పార్ట్ ఒక టూ ఇంచెస్ వరకు కిందికి రెండు లైనింగ్ మెయిన్ పీస్ రెండు అటాచ్ చేస్తూ కుట్టు వేసుకొని ఆ కుట్టును అనేది సైడ్ చేసుకోవాలి. ఇలా నడుము దాకా వచ్చేయండి. అక్కడ నుంచి నడుము నుంచి క్రాస్ వెళ్ళిన తర్వాత తర్వాత వచ్చేసి దానికి మెయిన్ పీసు అలానే లైనింగ్ పీస్ విడివిడిగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు పెట్టేసుకొని మూడు స్టిచ్చెస్ అంటే మనం ఎన్ని కావాలనుకుంటున్నాం అన్ని స్టిచ్చెస్ అనేది వేసుకున్నాను. ఎక్కడైనా ఇంటికి వచ్చిన తర్వాత కుట్టే చూపించాలండి, నేను మర్చిపోయాను. ఇంట్లో అయితే ప్లేస్ ఉంది, కుట్టే చూపించాలి కానీ మర్చిపోయి ఇలానే వీడియో తీశాను. ఇలా ఉంది కదా, అటు ఇటు నడుం పార్ట్కి ఇలా స్టిచ్చెస్ వేసి ఈ కింద వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాకా మనం వేసాం కదా, ఇక్కడ నుంచి సైడ్ తీసుకోవాలి. సైడ్ తీసుకొని లైనింగ్కి లైనింగ్, మెయిన్ పీస్కి మెయిన్ పీస్ అనేది కుట్టు వేసిన తర్వాత కింద లైనింగ్ పార్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ టూ ఇంచెస్ అనేది త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా ఉంది కదా, ఆ త్రీ ఇంచెస్ని ఫోల్డింగ్ చేసి కుట్టు వేసాను. అంటే మెయిన్ పీస్ వచ్చేసి నలభై ఇంచులు ఉంది కదా, ఇది ముప్పై తొమ్మిది ఇంచులు వచ్చేలాగా ఎంత ఎక్స్ట్రా ఉంటే దాన్ని మొత్తం ఫోల్డ్ చేశాను. చూడండి, ఫైనల్ లుక్ వచ్చేసి మనకు ఫ్రాక్ ఇలా వచ్చింది. మొత్తం టోటల్గా ఫ్రాక్ అంతా చూస్తే మనకి చాలా లుక్ ఉందండి. ఇదైతే నాకు లేస్ శారీలో బార్డర్ వేసినట్లు లేదండి, మీకు ఇలా కనిపిస్తుంది కానీ డైరెక్ట్గా చూస్తే వర్క్ వేసారేమో మగ్గం వర్క్ అన్నట్లు ఉంది. చాలా లుక్ ఉందండి.
అమ్మాయి కూడా పెద్ద బార్డర్ కంటే చిన్న బార్డరే బాగుందా అంటే మీరు మీరు మీ ప్రకారం వేయడమే బాగుంది అన్నారు. నేను ఇదొకటి మార్చానండి ఆ అమ్మాయి చెప్పిన దానికంటే. బార్డరు పెద్ద బార్డర్ వల్ల చిన్న బార్డర్ వేసాను, అక్కడ నాకు వీలు లేక అలా వేసాను. చూడండి, టోటల్గా ఫ్రాక్ అనేది ఇలా ఉంది. థౌజండ్లో ఇంత మంచి ఫ్రాక్ అంటే రెడీ కాదు కదండి. మీ దగ్గర కూడా ఏమైనా మీ మమ్మీ వాళ్ళవి ఓల్డ్ శారీస్ ఉంటే పిల్లలు ఇలా డిజైన్ చేయించుకోండి. మీకు కాలేజీలకు కానీ చిన్న చిన్న ఫంక్షన్లకు కానీ చాలా బాగుంటాయి. కింద సరిగ్గా కనిపిస్తలేదనేసి నేను బెడ్ పైన వేసి చూపిస్తున్నానండి. చూసారా ఎంత మంచిగా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా కింద చిన్న బార్డర్ అనేది వచ్చింది. మధ్య.